హక్కుల సాధన కోసం జర్నలిస్టులు సమిష్టిగా ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైందని ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే జాతీయ కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర మాజీ అధ్యక్షులు నగునూరి శేఖర్ అన్నారు. రామగిరి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం సెంటనరీ కాలనీలో యూనియన్ జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నగునూరి శేఖర్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లా అధ్యక్షులు వంశీతో కలిసి మాట్లాడారు. సుదీర్ఘకాలంగా జర్నలిస్టులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని అన్నారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధనకు పోరాటాలను ఉధృతం చేయాలని సూచించారు. ముందుగా ఎమ్మెల్యేలకు, జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వాలని, జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డ్స్ సత్వరమే మంజూరు చేయాలని, టోల్ గేట్ల వద్ద అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులకు ఎలాంటి రుసుము వసూలు చేయరాదని, పాస్ బస్ పాస్ కలిగిన జర్నలిస్టులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ సౌకర్యం కల్పించాలని తీర్మానించారు. కాగా కేంద్ర ప్రభుత్వం రూపొందించిన నాలుగు లేబర్ కోడ్లను ఐజేయు పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు.
ఇక్కడ ఏం జరుగుతున్నది, ఇటీవల జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఏం చర్చించాం అన్న విషయాలు సోదరుడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంపత్ మీ ముందుంచారు. అయితే ప్రధానంగా ఇవాళ ఇల్లు ఇళ్ల స్థలాలు అనే అంశానికి వచ్చినప్పుడు ఈ రాష్ట్రం లోపల ఇళ్ల స్థలాలు పొందడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. అంటే జర్నలిస్టులకే కాదు, సాధారణ పౌరులకు కూడా ఉన్న రెండు మార్గాలు ఏంటి అంటే, ఒకటి, ఏదైనా ఒక వృత్తి మనం చేస్తున్నప్పుడు ఆ వృత్తి సంఘంగా ఏర్పడి ఇళ్ల స్థలాల కోసం ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవడం. ఆ సొసైటీ ద్వారా మనం ఏదైనా ఒక స్థలాన్ని గుర్తించడము, లేకుంటే గుర్తించకున్నా కూడా మేము ఇంతమంది సొసైటీలో సభ్యులుగా ఉన్నాం, మేమందరం నివాస స్థలాలు లేకుండా ఉన్నామని చెప్పి మాకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని దరఖాస్తు చేసుకుంటే ఆయా జిల్లాల కలెక్టర్లు వాటిని పరిశీలించి కమిషనర్ ల్యాండ్ రెవెన్యూకు ఒక ప్రతిపాదన పంపిస్తాయి. పలానా సంఘానికి అర్హత ఉన్నది ఇళ్ల స్థలాలు పొందడానికి, మా వద్ద పలానా ప్లేస్లో ఈ స్థలం ఉన్నది, ఈ స్థలాన్ని వాళ్లకు ఇవ్వవచ్చు, ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు, మీరు అనుమతి ఇవ్వాలని చెప్పి కమిషనర్ ల్యాండ్ రెవెన్యూకు సిఫార్సు చేస్తే వాళ్ళు దాన్ని అంగీకరించి గవర్నమెంట్ రేటు ఏముంది, మార్కెట్ రేట్ ఏముంది, గవర్నమెంట్ రేట్ ఏముంది అని తెలుసుకొని గవర్నమెంట్ రేటును ఫిక్స్ చేసి ఆ సొసైటీకి నుంచి ఆ డబ్బు చెల్లిస్తే ఆ స్థలాన్ని అప్పగించమని చెప్తారు. అప్పుడు దాన్ని అప్పగిస్తే ఆ సొసైటీకి రిజిస్టర్ చేస్తారు. ఆ సొసైటీ కార్యవర్గం ఏదైతే ఉంటుందో సభ్యులకు దాన్ని ఇల్లు పంచుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇవాళ హైదరాబాద్ పట్టణంలో ఇట్లాంటి మూడు సొసైటీలు ఉన్నాయి జర్నలిస్టులకు. అట్లాగే కరీంనగర్లో ఒక సొసైటీ ఉంది, వరంగల్ జిల్లాలో రెండు సొసైటీలు ఉన్నాయి, ఖమ్మం జిల్లాలో రెండు సొసైటీలు ఉన్నాయి, ఇంకా వేరు వేరు జిల్లాలలో కూడా ఇట్లాంటి కొన్ని సొసైటీలు ఫామ్ అయినాయి.
కొన్ని వాస్తవాలను, కొన్ని పరిస్థితులను మనం అర్థం చేసుకోకుండా విజ్ఞులమైన మనం వ్యవహరించడం కూడా మంచిది కాదనేది నా అభిప్రాయం. ఇవాళ జర్నలిస్టులకు దేశవ్యాప్తంగా కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఏమైనా, లేదా ఇప్పుడు మన రాష్ట్రాలు వేరైనా ఏదైనా ఒక్క హక్కు ఏదైనా సంపాదించబడిందంటే కేవలం ఐజేయు ద్వారా తప్ప వేరే యూనియన్ ద్వారా జరగలేదు. పోరాటాలకు సంబంధించి మన మిత్రులు చాలా ఉద్వేగంగా చెప్పారు. వాళ్ళ ఆవేదనలో చాలా సత్యం ఉన్నది. కానీ సమాజం మారింది, పరిస్థితులు మారినాయి, వ్యవస్థలు మారినాయి, మొత్తంగా రాజకీయ సామాజిక స్వభావమే మారిపోయింది. కనుక ఒకే సాయుధ పోరాటం ఎంత క్రేజీగా ఉండే మావోయిస్టులు పీపుల్స్ వార్ కానీ ఉన్నప్పుడు ఇవాళ వార్తలలో వాళ్ళ అంత ప్రాధాన్యంగా పెట్టగానే ఎవరు చదువుతలేరు అనే చోటుకు వచ్చింది. ఉద్యమం ఎప్పుడు చేయాలి, ఉద్యమం దేనికోసం చేయాలి, ఆ ఉద్యమం నుంచి ఫలితం రావడం గురించి పోవాలి తప్ప ఉద్యమాన్ని రిస్క్గా చేసి అబాస్ పాలు కావద్దనేది కూడా మనట్లాంటి వాళ్ళం అది చూడాలి. తర్వాత మనం ట్రేడ్ యూనియన్ యాక్ట్ కిందకి వచ్చినా మన సంస్థలలో మనం ప్రిన్సిపల్ ఎంప్లాయీస్ కాదు. సింగరేణి లాంటి ఎఫ్సిఐఓ, ఎన్టీపీసో ఇంకా ప్రభుత్వ రంగంలోనో ప్రైవేట్ రంగంలో ఉన్న సంస్థలకు ప్రిన్సిపల్ ఎంప్లాయీ ఉంటుంది, దానికి ఒక చట్టం ఉంటుంది, వ్యవహారం ఉంటుంది. అసలు మనం ఎంప్లాయీ కాదు, నువ్వు ఎవడరా అంటే మన దగ్గర ఏమీ లేదు. ఒక నైతికమైన, ఒక ప్రజాస్వామికమైన లేదా మనం సంఘటితంగా ఉన్నాం కనుక ఈ శక్తితో మనం ఏమైనా సాధించుకోవాలి తప్ప దాన్ని చట్ట పరిధిలో పోయి మేము కొట్లాడతామంటే మన దగ్గర ఏమంటే ఏం లేదు, ఒక చిన్న ఆయుధం కూడా లేదు.
ఈ సమావేశంలో యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్ర సంపత్ గౌడ్, రామగిరి మండల ప్రెస్ క్లబ్ సభ్యులు పివి రావు, పొన్నం శ్రీనివాస్ గౌడ్, చింతం కిరణ్, ప్రవీణ్, ఓట్ల తిరుపతి రెడ్డి, నల్లూరి లింగయ్య, కప్పర్తి వెంకటేష్, సూత్రం శ్రీధర్, పోలు మధుకర్, చిలుక సురేష్, ఏకు రవీందర్, రఘుపతి, భరత్ తదితరులతో పాటు జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.